Need to waste your time at any case. ఒక స్తూపం యొక్క వ్యాసార్థం మరియు ఎత్తుల నిష్పత్తిని త్రీ is to టూగా పేర్కొన్నాడు. వ్యాసార్థం ఇరవై ఒక్క సెంటీమీటర్లైనా దాని ఘనపరిమాణం ఎంత? The ratios of the radius and height of a cylinder is three is to two. Radius and height of the cylinder is three is to two. The radius is twenty one centimeters, the height is fourteen centimeters. Okay, very nice, చాలా బాగుంది. Okay right. అయినా దాని ఘనపరిమాణం ఎంత? సో ఘనపరిమాణము volume V is equal to స్తూపం అన్నాడు కాబట్టి pi into R square into H అండి. Pi into R square into H. మీరు అందరూ చేస్తారు, అందరూ చేసేదే. Twenty two by seven into R square అంటే twenty one into twenty one into fourteen, ఏడు రెంట్ల పద్నాలుగు. కానీ నేను మాత్రం ఒక్కసారి ఆలోచి ఆగి ఆలోచిస్తా. అంటే ఇదంతా క్యాన్సిల్ చేసి ఇంప్లిమెంట్ చేయడానికంటే ముందు ఒక్క క్షణం ఆలోచిస్తా. ఏమని ఆలోచిస్తా అంటే అది twenty one into twenty one twenty two అంటే ఇది సెవెన్ అండ్ త్రీ యొక్క టేబుల్లో ఉంటుంది మన యొక్క రిజల్ట్. ట్వంటీ టూ అంటే లెవెన్ యొక్క టేబుల్లో ఉంటుంది. సో త్రీ యొక్క మల్టిపుల్ అవ్వాలంటే అది ఖచ్చితంగా sum of the digits three అవ్వాలి. Eight plus one nine, four plus four eight, three యొక్క డిజిట్ కాదు. Nine, five plus four nine, one three యొక్క మల్టిపుల్ కాదు. One plus eight nine, three plus four seven, three యొక్క మల్టిపుల్ కాదు. The one and only answer one nine four zero four, nine, four plus four eight plus one nine, nine plus nine eighteen, it's but multiple of three units. కాబట్టి what is the answer? One nine four zero four. నేను ఈ క్వశ్చన్ని ఆన్సర్ చేయడానికంటే అంటే అంతా ఏమీ రాయకుండానే ఫస్ట్ నేను దీన్ని చెక్ చేస్తా. ఏం చెక్ చేస్తా? సో నిష్పత్తి త్రీ యూనిట్స్లో ఉందన్నాడంటే ఘనపరిమాణం కూడా త్రీ యొక్క మల్టిపుల్లో ఉంటుంది. లేదంటే వ్యాసార్థం ట్వంటీ వన్ సెంటీమీటర్స్ అన్నాడు కాబట్టి త్రీ సెవెన్ జా ట్వంటీ వన్, కాబట్టి ఖచ్చితంగా దాని యొక్క ఘనపరిమాణం త్రీ యొక్క మల్టిపులో సెవెన్ యొక్క మల్టిపులో ఉంటుంది. ఫస్ట్ నేను ఏ ఆన్సర్ చేయకుండానే అంటే ఏమీ చేయకుండా జస్ట్ అబ్జర్వ్ చేస్తా. సో త్రీ యొక్క మల్టిపుల్ ఏదైతే ఉందో దాన్ని ఆన్సర్గా గుర్తిస్తా. అట్లా అంటే ఒక ఎగ్జామినర్ మనల్ని ఏం టెస్ట్ చేస్తాడా అన్నది బాగా జాగ్రత్తగా గమనించాలి. ప్రశ్న మెన్సురేషన్ అయినప్పటికీ నీకు ఆ సింపుల్ త్రీ యొక్క మల్టిపుల్ తెలుసా లేదా అన్నది టెస్ట్ చేస్తూ ఉన్నాడు. అందుకే ఆప్షన్స్ ఈ విధంగా నీకు హెల్ప్ అయ్యేలాగా ఇచ్చారు తప్ప ఏమీ లేదు. చూడండి, మీరు అంతా క్వశ్చన్కి ఆన్సర్ చేసినా కూడా ఆన్సర్ ఇదే వస్తుంది. అంటే ఎగ్జామినాల్లో మనం ఏ విధంగా యాక్ట్ చేస్తున్నాం అనేది it's very very important అండి. Okay, so that is a point.